Welcome back to our channel. Summer హాలిడేస్లలో మా ఇంటికి చుట్టాలు అయితే వచ్చారు. వాళ్ళ కోసం మేము రెడీ చేసాము చికెన్ బగారా పచ్చి పులుసు. ఇవి ఏ విధంగా రెడీ చేసామో ఒకసారి చూద్దాము. ఆరు కిలోల చికెన్ నేను మా వదినమ్మ కలిసి అయితే వంట చేసాము. ముందుగా ఆరు కిలోల చికెన్కి పసుపు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఆరు కిలోలకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసాము. ఒక కేజీకి ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాము అంతే. ఆరు చెంచాలు అయితే వేసుకున్నాము. వేసుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. వేసిన తర్వాత గరం మసాలా పొడి తీసుకున్నాము, ఒక రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్. అలాగే ఇప్పుడు అందులో వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్ కూడా వేసాము. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసి ఇప్పుడు చికెన్కి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము వేసి బాగా మిక్స్ చేసాము. అలా చూపించిన విధంగా మొత్తం చికెన్కి పట్టించామన్నమాట. కర్రీ అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి ఈ విధంగా చేసినట్లయితే. ఎక్కువసేపు అలా కలపండి ఉప్పు కారాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆరు కేజీల చికెన్కి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అందులో నాలుగు లవంగాలు, కొంచెం సాజీర, ఒక రెండు బగారాకులు వేసుకోండి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక వంద గ్రాముల ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేయండి. ఎక్కువసేపు చేస్తే కర్రీ అన్నది టేస్ట్ ఉండదు. అలాగే ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తాలింపులో వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా తాలింపులో కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో కలిపాము, ఇందులో కూడా వేసుకుంటే కర్రీ అనేది కలర్ బాగా వస్తుందన్నమాట.
ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని అడుగంటకుండా కలుపుతూ వేసుకోవాలి. ఇంట్లో బాగా వేడిగా ఉందని చెప్పేసి మేము స్టవ్ బయట పెట్టేసుకొని వంట చేసాము. చికెన్ మొత్తం తాలింపులో యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని నూనెలో ఒక ఐదారు నిమిషాల పాటు చికెన్ని నూనెలోనే మనం ఉడికించుకోవాలి. చికెను నూనెలో ఎంత వేయించుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది, నీసు వాసన కూడా రాదు. వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చికెన్ అయితే ఇప్పుడు చికెన్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. మేము చికెన్కి చల్లటి నీళ్ళు కాకుండా మేము వేడి నీళ్ళు పెట్టి రెడీగా ఉంచుకున్నాము. అవి మేము ఇప్పుడు కూరలో పోసేటి వేడి నీళ్ళు. వేడి నీళ్ళు పోస్తే కర్రీ అన్నది కూడా మనకు తొందరగా ఉడికిపోతుంది. చికెన్కి సరిపడా వాటర్ వేసి ఉడికి ఇప్పుడు ఇప్పుడు వేసే పేస్ట్ ఏంటిదంటే అది జీడిపప్పు పేస్టు ముందుగానే గ్రైండ్ చేసుకొని మేము పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు జీడిపప్పు పేస్టును చికెన్లో యాడ్ చేసుకున్నాము. చేసుకొని చికెన్ని ఒక ఆరు ఏడు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. గ్రేవీ కూడా చాలా చిక్కగా టేస్ట్గా ఉంటుంది జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే. ఆల్రెడీ ఉడికిపోయింది. ఇప్పుడు చివరికి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, అంతే. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండలో మేము అంత కష్టపడైతే చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.